థర్టీ ఫస్ట్ దావతే.
అరే అవునా జాహ్నవి, ఈరోజు థర్టీ ఫస్ట్ దావత్. మన ఫ్రెండ్స్ ఎవ్వరు అట్లా చేసుకోవద్దు, మనం అంతా చేసుకో అట్లా చేసుకుందాం.
అరే ఎంతసేపు వస్తారా మీరు? డబ్బు నీరు పైసలు ఇప్పటికే లేట్ అయింది మస్తు.
అరే వచ్చినాం కదా,
తీసుకో పైసలు తీసుకో.
Hundred rupees, five rupees.
అరే ఏంది అమ్ములీలు థర్టీ ఫస్ట్ తర్వాత అట్లా వేద్దాం ఇట్లా వేద్దాం అని అన్నారు, ఇప్పుడేమో పైసలు ఏమో గిట్లు ఇస్తారు.
ఇప్పుడు మా దగ్గర అవే ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడైతే మీరు కలుపుకోర్రి, మేము మళ్ళీ ఇస్తాం మీకు.
ఇగో ఇప్పటికైతే మేము పైసలు ఎట్లా అట్లా సెట్ చేస్తాం, కానీ రేపు మాత్రం మా పైసలు మాకు తెచ్చియాలి. సరే మలేషియా నాకు ఫోన్ చేస్తున్నా, జల్దీ రమ్మని.
అమ్మయ్య, అరే హనీ థర్టీ ఫస్ట్ దావత్ సెట్.
دوس دوس عندي خوش فصلة يا أخي، تفوز تفوز والله خوش رقصة يا أخي، دوس دوس عندي خوش فصلة.
పెట్టయ్యరే. ఏ జానట్ మంచిగా మిల్కీ డే ఏం వేస్తున్నావు? పట్టుకయ్యి నిల్చున్నావు.
మిల్కీ మా అక్క పనే చేయదు కానీ పెద్ద బిల్లాపిస్తుంది.
ఏందే జాను ఏమో అంటున్నారు, చెఫ్ నేనే మినిమం ఉంటుంది. చికెన్ వండుతున్నా ముందే నేను మొత్తం హల్చల్ చేస్తా ఈరోజు. నేను మొత్తం ఊరందరూ నేను చికెన్ వండితే.
ఆ చూస్తా చూస్తా ఎట్లా అడుగుతావో, ఉప్పు ఎక్కువ కారం ఎక్కువ.
అదే ఈరోజు నేను చికెన్ వండితే నువ్వు లొట్ట తెచ్చుకుంటే తినాలి ఇట్లా అనుకుంటా.
అరే హనీ వాళ్ళు ఏమన్నా వేసుకొని, అరే మనమైతే మంచి పాటలు వేసి నాన్ స్టాప్ ఆడదామే డాన్స్.
అవును అసలు ఆగేదే లేదు.
అవునే.
ఫస్ట్ అంటే సరే కానీ ఏం పాట పాడదాం?
తగ్గేదాలే. ఫస్ట్ అయితే పెదగల్ల పెద్దరెడ్డి, సెకండ్ రింగు రింగుల బైలోనే,
ఫోర్త్
బేబీ వైబ్ ఉంది, ఇంకొకటి వచ్చింది. పెదగల్ల పెద్దిరెడ్డి బిడ్డనో రామచిలుక. వేరే పెడతా వేరే.
ఆపురి ఆపురి ఆపురి. ఇగో మనం మంచి వంట చేసుకుందాం. వంట చేసుకున్నాక తినేసినాక డాన్స్ ఆడదాం. ఓకేనా? ఫాస్ట్ ఫాస్ట్ టైం లేదు మన.
థమ్స్ అప్ తెచ్చినావా?
తీసు తీసుకొస్తున్నా. ఇక ఫస్ట్ ఉల్లి ఉల్లిగడ్డలు కోసేసారు ఫాస్ట్గా. ఇక ఇలా ఉల్లిగడ్డలు ఇలా ఉల్లిగడ్డలు కొత్తిమీర ఉన్నాయి, మంచిగా తీసి పెట్టు సరేనా?
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ నేను వస్తా. కొత్తిమీర తీస్తా.
ఏమైనా ప్లేట్ ఉన్నాయి తీసుకొని.
ప్లేట్ ప్లేట్ ఇగో రిష్కా ఇంకా హని కొత్తిమీర తెంపుతారు. పొద్దునే రిష్కా నువ్వు కొత్తిమీర తెంపు.
నేను తెంపుతున్నా.
సరే నువ్వు ఉల్లిగడ్డలు కోయి.
ఏం పని లేదా నీకు? ఇక చికెన్ ఆడిపో దబ్బునా నడు.
అరే మిల్కీ చికెన్ మంచిగా అడిగే, ఎట్లా పడితే అట్లా అడగకు.
ముందు పైసలు ఏ చెయ్యి ఇంకొన్ని మిగిలిన
అరే నాకు తెలుసు లేవే, మంచిగా అడుగుతా కానీ నువ్వైతే ఉల్లిగడ్డలు దెబ్బ దెబ్బ పోయి.
అమ్ములు ఇక నువ్వు బియ్యం కడుగు, నీ అప్పకి చికెన్కి కావాల్సిన మసాలాన్ని కలిపి పెడుతున్నాడు, జల్దీ పో.
సరే.
మళ్ళీ ఒకసారి అడగాల. అరే అమలక్క మల్లేష్ ఏంది లెగ్ పీసులు తీసుకురాలే.
ఏ మిల్కీ లెగ్ పీస్లు తీసుకొస్తే ముక్కలు సరిపోతే అయ్యే అందరికీ, అందుకనే ఒకటి తీసుకురాలి.
ఓ దావతే దావత్.
నేను లెగ్ పీస్ తెచ్చినావా?
లెగ్ పీస్ లేదు అనేది ఎందుకు?
అరే మంచిగా లెగ్ పీస్ వేసి ఇట్లా పెట్టి ఇట్లా పెడతా.
లెగ్ పీస్ ఇచ్చిందే కొనపోయినా లెగ్ పీస్ ఏడు వస్తాయి?
ఏ జల్దీ కొయ్యరు ఉల్లిగడ్డలు, ఎంతసేపు? నాకు ఆకలి అవుతుంది, జల్దీ పొయ్యి మీద వేస్తా.
అరే ఆకు తెంపుతున్నాం కదా, ఎందుకట్లా చేస్తున్నావు? ఓ పెద్ద వంట చేస్తున్నావు, ఒక్క పని కూడా చేస్తలేవు.
ఏ నువ్వు ఎన్ని ఉల్లిగడ్డలు పోయారు ఇప్పుడు మేము?
అదే కదా, ఒక్క పని చేయలేదు ఇంతకి.
వంట అయితే చక్కగా కాకపోతే చెప్తా నీ సంగతి.
ఎట్లయితే ఖరాబ్ అయింది
ఆన్ చేయి, ఆన్ చేయి.
చూసుకో.
ఏ ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు రే
సున్నా సున్నా
మర్చిపెట్టదు అయిపోతుంది అంచగా.
అక్క అక్క కొన్ని ఉల్లిగడ్డలు వేస్తా అక్క, ఇది ఒక్కటి
జాను నీ కొంట లేని కదా జరిగిడికి అని చెప్తున్నా.
ప్లేస్. ఉల్లిగడ్డలు ఒక్కటి వేసి వెళ్ళిపోతాయి ఇడికని. ఉల్లిగడ్డ ఒక్కటే.
ఏయ్
అరే మిల్కి నేను చికెన్ వండినానే.
ఏందమ్మా నువ్వు ఉల్లిగడ్డలు ఒకటే వేసినావు, చికెన్ ఏమి వండాలే.
అరే గాయత్రి, నాకు ఏదైనా పని చెప్పే, ఖాళీగా కూర్చొని నాకు బోర్ కొడుతుంది.
అరే అమ్ములు ఇప్పుడు నువ్వు చేయనీకి పని ఏం లేదే, జస్ట్ కూసో అట్లా.
గాయత్రి థమ్స్అప్ తాగాల కొంచెం.
అరే అమ్ములు ఇప్పుడు నువ్వు ఓపెన్ చేసి అందరు అడుగుతారే, జస్ట్ ఆగు తిన్నాక తాగుదాం మంచిగా.
ఏ పోయే, నేను ఆగా, నేను తాగుతా.
అరే అమ్ములు చెప్పేది తినే వద్దే, మళ్ళీ వాళ్ళు చూస్తే లొల్లి చేసారే.
హెచ్చల్ వాళ్ళకేంత భయపడేది, మనం వంద రూపాయలు ఇచ్చినాం, వాళ్ళు పది పది రూపాయలు ఇచ్చారు అంతే. నేనేం భయపడ, నేను తాగుతా.
అట్లా అంటావా? అయితే నాకు కూడా కొంచెం పోసి.
సరే ఇద్దరు మిలియన్ తాగుదామా.
ఏ జానక ఇగ్గో అమ్లక్క థమ్స్అప్ తాగుతుంది. ఏంది థమ్స్అప్ తాగుతుందా? ఏం చేస్తున్నావు అమ్లక్క?
ఏ దూపైతుంది, థమ్స్అప్ తాగుతున్నా.
మళ్ళీ నేను నాకు కూడా దూపైతుంది, నాకు కూడా థమ్స్అప్ పోయు.
అరే మీ అందరు తిన్నాక తాగుర్రే, పోయి కూర్చోపో.
ఏం అవసరం లేదు, మా కూడా ఇప్పుడు మేము కూడా ఇప్పుడే తాగుతాం.
అయ్యో పోయి తీసుకోపోర్రి, పైసలు ఇచ్చేది ఏం లేదా, ఓ పెద్ద బిల్డప్ కొడుతుంది, తీసుకో.
అసలు ఎందుకు ఇచ్చినాం మేము? ఫ్రీగా తాగుతున్నామా? ఫ్రీగా తాగుతుంటే మాట్లాడుతున్నా. అరే థమ్స్అప్ తెచ్చినానే, ఫైటింగ్ చేసి మరి తెచ్చిన, అమ్మలో కుక్కుతే తాగుతుంది.
అరే మా అవునా, మనం కూడా ఇప్పుడు తాగుదాం.
చికెన్ కానీ మస్తు టైం పడుతుంది.
ఇలా వెయ్యి.
ఏ నాకు కూడా కొంచెం పోయ్యూర్రి. ఏం చేసిర్రే?
ఏ జాను పడేసింది.
మరి వీళ్ళు పట్టుకుంటలే, నేనేం చేయాలి?
ఆ పట్టుకో, ఇట్లా పట్టుకోలే.
సరే సరే నాకు కూడా పోయ్యు. అయ్యే అమ్మలు దాయే.
కాక నువ్వు ఇక్కడ కూర్చొని తాగుతున్నా వంట ఎవరు చేస్తారు?
ఆల్రెడీ నేను పొయ్యి మీద పెట్టేసి వచ్చిన అవుతున్నాయి చూడు కావాలంటే.
ఏమైంది? వద్దంటావు. ఇగో నీకే.
ఆహా, అమ్ములు చికెన్ వాసన బగారన్న మిక్స్ కొడితే ఎగ్దమ్ వస్తుంది వాసన.
సిక్స్ అవుతుందా మామ?
సౌండ్ పెట్టి గిప్పని గుద్దితే బేస్ గుమ్మని రావాలా.
ఇటు ఇటు
గడగడ మైసమ్మ బంగారు మైసమ్మ ప్లీజ్ పెద్దమ్మ బల్కంపేట ఎల్లమ్మ మక్కాల చెప్పినం మంచైతే మొక్కినం పండగ నీకే చేసినం నీ పండగ మాకు సంబరం.
ఏమన్నారు? ఏమన్నారు?
నువ్వు కొలుపు
పర్లే కదా ఇంకా.
Ammulu happy new year, Gayatri happy new year, అందరు happy new year, Gayatri happy new year, happy new year, happy new year.
Happy new year, Gayatri, Gayatri happy new year. Gayatri శాఖ పెట్టి Gayatri happy new year, happy new year, happy new year, happy new year, Gayatri happy new year.
కూసారు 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 కూసారు. ఒక్క నిమిషం.
ఏంది మలేష్ అన్న, అన్నం అంటే పెడుతున్నావు, కూర అంటే పెడుతున్నావు, మరి మాకు పెట్టవా?
అరే ఆగు Janavi, వస్తున్నా, అందరికి పెట్టుకుంటూ వస్తున్నా కదా, ఒక్కనే కదా నేను పెట్టేది. అక్కడ పది చేతులు ఉన్నాయా?
అన్న నాకేంది రెండు ముక్కలు వేసినా, నాకు నాలుగు నాలుగు ముక్కలు వేసినా.
తిను Janavi, వేస్తా కానీ
మెత్తయి మెత్తయి మెత్తయి.
నువ్వు పైసలు ఎన్ని ఇస్తా నీకు ముక్కలు వేయాలి?
వాళ్ళు వంద మంది ఇచ్చిరంట.
అరే మెత్తయి అన్న, ఇంకొకటి ఇంకొకటి.
తిను.
సరే.
అయినా జాహ్నవి ఎట్లా అనుకున్నా?
కూర మస్తు చేసినా అక్క.
ఏమనుకున్నా మళ్ళా గాయత్రి చెఫ్ బోల్తే. అబ్బా అమ్ములు, నిజంగా మనం హ్యాపీ న్యూ ఇయర్ మస్తు ఎంజాయ్ చేస్తున్నాం, మనకు మస్తు అనిపిస్తుంది.
అరే అవునే, మస్తు
అవును.
అరే మనం మంచిగా డాన్స్ చేసినామే. నువ్వు అన్నావు ఫస్ట్ అయితే మంచిగా డాన్స్ చేయాలని, మనం మంచిగా డాన్స్ చేసినాం.
అవును.
హాయ్ ఫ్రెండ్స్, మా సబ్స్క్రైబర్స్ అందరికీ Happy new year.
Happy new year.
ఓకేనా? సో అందరికీ మనస్ఫూర్తిగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఓకేనా? మేమైతే మా దావత్ ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం. ఓకేనా? మీరు ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటే కింద కామెంట్. ఓకేనా? బాయ్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అందరికి happy new year. Happy new year. Happy new year. Happy new year.